మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం సోమగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ పొన్నాల మౌనిక కనకరాజు గెలుపొందిన సందర్భంగా మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా మీద నమ్మకం కొద్ది గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు.
నన్ను నమ్మి ఓటు వేయించిన ప్రజలకి ఎప్పటికీ ఎల్లలేలా ఏ సహాయమైనా నా దృష్టికి నా అందుబాటుకు వస్తే అలా నా నన్ను గుర్తించి ఓటేసిన ప్రజలకి నాకు
అందుబాటులో.
ధన్యవాదాలు.
శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఏ ఎలాంటి ప్రాబ్లం అయినా నా దృష్టికి వస్తే నేను చేసి పెడతాను.
కారు
ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యేల సహకారంతో నా నుంచి ఎలా అయింది మేము ఇక్కడ చేసే కార్యక్రమం చేసి మా నుంచి కాకపోతే వాళ్ళ నుంచి దృష్టికి తీసుకెళ్ళి చే చేపిస్తాం.
ఎమ్మెల్యే గారి సహకారంతో
అమ్మ ఒక్క నిమిషం.
మౌనిక నా పేరు.
ఉమ్, గ్రామం
గ్రామ సోమగూడ గ్రామ ప్రజలకు ఓటు వేయించి నన్ను గెలిపించిన నన్ను నమ్మి అప్పుడు ఎట్లా మీ ఇంటి గడప గడపకు వచ్చి ఓటు అడిగిను, ఇప్పుడు కూడా మీ ప్రాబ్లమ్స్ కోసం మీ ఇంటి ఇంటికి వచ్చి మీ గడప దొక్కి నేను.
ఉమ్, ఓటు ప్రజలు. ఉమ్.
బెల్లంపల్లి మండల్ సోమగూడెం గ్రామ పంచాయతీ ప్రజలకి సర్పంచ్గా పొన్నాల మౌనిక మా అమ్మని గెలిపించిన ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలిపించిన ప్రతి ఒక్కరికి మేమే ఏదైతే ఇచ్చిన హామీలను నిస్సంకోచంగా వెనక్కి పోకుండా ప్రతి ఒక్క హామీని నెరవేర్చే వరకు మేము మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. ఇది మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క పనిని మాతో కాకపోతే ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నా కారుకూరు రామచంద్ర అంకుల్ గారు కానివ్వండి, మా గడ్డం వినోద్ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు కానివ్వండి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ పనులను చేపించే బాధ్యత మేము తీసుకుంటామని అందరికీ మా అమ్మ తరపున మీ అందరికీ మేము హామీ ఇస్తూ ఉన్నాం.
గతంలో మీరు
డాడీ.
మా నాన్నగారు పొన్నాల కనకరాజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బెల్లంపల్లి మండలికి.
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఏదైతే ఇరవై సంవత్సరాలుగా ఒకటే పార్టీని నమ్ముకొని పార్టీ మారకుండా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీనే పట్టుకొని పార్టీని నమ్ముకొని పార్టీ కోసమే పనిచేస్తూ ప్రతి ఒక్క పనిలో ఏదైతే సోమగూడెం డెవలప్మెంట్ కానివ్వండి, ఎవరికైనా ఇబ్బందులు ఉన్న విషయంలో కానివ్వండి, ఆయనకు తోచినంత సాయం చేస్తూ ఆయనతో అయినంత ఏదైతే అభివృద్ధి కోసము పాల్పడే విషయంలో ఆయన ఆయన తోచినంత ఏదో మన సహాయం చేయడం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, చేపించ చేపించే మార్గంలో ఆయన పోతూనే ఉండే.
అభివృద్ధి సహాయం.
ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నందుకు గతంలో ఎంపీటీసీగా రెండు వేల పద్నాలుగులో చేసినప్పుడు స్వల్ప ఓట్లతో ఓడిపోయినారు. తర్వాత ఒక పది సంవత్సరాలు ప్రభుత్వం లేకున్నా ఏది ఎంత ఇబ్బందులు వచ్చినా ఎందరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీ మారకుండా పది సంవత్సరాలు రూలింగ్లో లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని సోమగూడెంలో కాంగ్రెస్ జెండా మోస్తూనే తిరుగుతున్న కార్యకర్తలలో, సీనియర్ కార్యకర్తలలో మా నాన్న ఒకరు పొన్నాల కనకరాజు గారు. ఆ మంచితనాన్ని, ఊర్లో ఉన్న మంచితనాన్ని గుర్తించి పార్టీ పెద్దలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈరోజు మనకి సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇస్తే సోమగూడెం ప్రజలు ఏదైతే మా మీద పెట్టుకున్న మంచితనంతో, పార్టీ మీద ఉన్న నమ్మకంతో, మేము ఊర్లో ఎవరి మీ ఎవరిని ఏమి తప్పులు చేయకుండా ఉన్న ఈ పేరు కాపాడుకున్న మా నాన్న మీద ఉన్న గౌరవంతో ప్రజలందరూ కలిసి ఈరోజు మమ్మల్ని గెలిపించడం జరిగింది. కాబట్టి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని, ఈ అభివృద్ధి కోసము మా వంతు మా వంతు పాల్పాటు మేము చేస్తూనే ఊరిని డెవలప్మెంట్ ఏదైతే అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మును ముందు పోతూ ఉంటామని చెప్పి.